కేసీఆర్ ఇచ్చిండు రెండు వేలు, వాళ్ళు నాలుగు వేలు ఇస్తారట. ఇంకా గుద్దు. మన కళ్యాణ లక్ష్మి ఇచ్చింది మర్చిపోయింది, తులం తులం బంగారం. గుద్దు గుద్దు. మహిళలకు రెండు వేల ఐదు వందలు. అబ్బా అబ్బా అబ్బా. మనం గ్రామ పంచాయతీ చేసి అన్ని బాగు చేసినా కావాలి. రైతు బంధు ఏ రాష్ట్రంలో ఇచ్చిందానే మర్చిపోయింది. నీళ్లు జనగం కరువు, ఘోరమైన పరిస్థితి. దేవరుప్పుల కానీ, పాలకుర్తి కానీ, జనగం కానీ, గన్పూర్ కానీ ఎన్నడో తెలుగుదేశంలో మొదలు పెడితే పదేళ్ళు కాంగ్రెస్ పండబెట్టింది దేవాదారు. పాపం పల్లా రాజేశ్వరరెడ్డి నేను ఎంబడి పడి ఎంబడి పడి దేవాదుల మొత్తం పూర్తి చేయించి జనగాం జిల్లా మొత్తం సస్యశ్యామలం చేశాం. ఇవన్నీ జనగాంలో పాపం గన్పూర్ వాళ్ళు గుర్తించుకున్నారు. మా పాలకుర్తి వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఆశ పోయింది, అది వస్తే ఇంకేం వస్తుందో అని. అంటే ఇవాళ జనం రియలైజ్ అయింది. మన ఒక్క దిక్కునే కాదు, రాష్ట్రం అంతా రియలైజ్ అయింది. నేను ఆ రోజు పల్లా రాజేశ్వర రెడ్డి గారు నా పక్కకుండే కేసీఆర్ దగ్గర మూడు నెలల కిందనే ఎందుకో జనంలో నాది ఏడు సార్లు గెలిచిన కొత్త వాళ్ళని అడుగుతాను సార్, కొద్దిగా డౌట్ ఉన్నది నాకు వద్దు సార్ అన్నాను. మీరు నమ్ముతారు నమ్మరు, పల్లన్నకు తెలుసు. గవర్నమెంట్ వస్తే చాలు ఎవరినన్నా పెట్టండి సార్. లే దయాకర్ నిన్ను మార్చా, నిన్ను అక్కడనే ఉంచుతానని పట్టుబట్టి నన్ను ఆడ పెట్టిండు. నేను ఒక్కటే మిమ్మల్ని అందరు, నాకు నలభై ఐదేళ్ల చరిత్ర ఉన్నది, ఏంది ఏ పార్టీ ఏంది అనేది నాకు తెలుసు. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారని కూడా నేను విశ్లేషణ ఇచ్చి సార్ చెప్పాను. నాదే డౌట్ ఉన్నదని చెప్పాను. గవర్నమెంట్ వస్తే చాలు సార్, నాకు రాజ్యసభ ఉన్న ఎమ్మెల్సీ అని ఇస్తే చాలు సార్ అని నేను. లేదు వద్దన్నాడు. నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా, నెలకు వచ్చినా, రెండేళ్ళు వచ్చినా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుడు ఖాయం. వంద సీట్లు దాటుతాయి. ప్రజల నాడి ఇలా క్లియర్ ఉన్నది. రేవంత్ రెడ్డి ఒక బ్రోకర్. నాకు రేవంత్ రెడ్డి గురించి నాకు మొత్తం తెలుసు. నాయముడే తిరిగాడు, మీరు ఒకసారి చూసి తక్కువ మాయమైంది. మేమందరం పదిహేను మంది ఎమ్మెల్యేలం స్పీకర్ దగ్గర పోయి తెలంగాణ కోసం రాజీనామా చేద్దామని మేము పదిహేను మంది పోయినాం. వెనక నిమ్మలంగా వస్తాడు. ఎందుకు అనుకున్నా, వస్తలే అనుకున్నా. మేము పదిహేను మంది రిజైన్ చేస్తే పదహారు రేవంత్ రెడ్డి తప్పించుకుని అవతల పడ్డాడు రిజైన్ చేయకుండా. మేము పదిహేను మంది రిజైన్ చేసినాం. ఎక్కడికి పోయినా ఇట్లా తప్పిస్తాడు. బాబ్రీ కోసం పోరాటం చేసి మీరు తన్నులు తింటానో జైలుకు పోతానో అవపడకుండానే కాళ్ళు ఎక్కి అవతల పడ్డాడు.
అంటే టైంకు మాయమవుతాడు. అంటే తెలంగాణ కోసం ఎన్నడూ కూడా పోరాటం కూడా చేయలేదు. మేము యూనివర్సిటీలో పోయినాం, అన్ని రాజకీయ పార్టీలను పిలిచారు. పాప యూనివర్సిటీలో తెలుగుదేశం వారికి కొంతమంది కొట్టుడు మొదలుపెట్టిండు. రేవంత్ రెడ్డిని కొట్టిరు, అవతల పడ్డాడు వాడు, దెబ్బలు తిన్నాడు. నన్ను ఒక్కరిని నువ్వు తెలుగుదేశంలో ఉన్నా తెలంగాణ కోసం పోరాటం చేస్తామని మన వరంగల్ జిల్లా పిల్లలంతా నాకు అడ్డుండి నన్ను కాపాడినారు, ఒక్క దెబ్బ పడలేదు. అంటే ఒక్కటి మనం గుర్తు పెట్టుకోవాలి, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి. ఇవాళ తెలంగాణ కోసం మాట్లాడతాను. విచిత్రం అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు నువ్వు బోకర్ మాటలు వింటే. ఎసుంటి అబద్ధాలకు అంటే సోనియా గాంధీ ఆ వీడియో చూపెట్టిన ఉంది, ఏదో ఉన్నదా చూపెట్టాలి. సోనియా గాంధీ వెయ్యి మందిని చంపిన బలిదేవత అన్నాడా లేదా? ఇప్పుడేమంటాడు సోనియా గాంధీ మన వరంగల్కి వచ్చినప్పుడు అమ్మా అమ్మా అంటాడు, దేవత అంటాడు. చూపెట్టిందా అనేది? ఆ చూపెట్టు అన్న, అన్న చూపెట్టాలి.
దేవత అని చెప్పి బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి ఆమె చేసిన నీచమైన పనులకు వెయ్యి మందిని బలి తీసుకున్నందుకు ఈ పార్టీ వాళ్ళు చేసే పనులు కూడా తెలంగాణ ప్రజలకు కళ్ళకట్టినట్టుగా ఉంటది.
విన్నారా అన్న? బలిదేవత వెయ్యి మంది నిన్న వరంగల్కి వచ్చావన్నాడు.